సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ గుడి దగ్గరికి వచ్చాను పొద్దున్న నుంచి. ఇందాక శివాలయంకి వెళ్ళాను, ఇప్పుడు అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చాను.
యొక్క పడిపూజ వార్షికోత్సవ సందర్భంగా సంస్కృతంలో ఈ సంఖ్యని ఏకత్రింశతి అని అంటారు. ఏక అంటే ఒకటి, త్రింశతి అంటే మూడు. ఏకత్రింశతి వార్షికోత్సవంగా అది కూడా చక్కగా జ్యేష్ఠ నక్షత్రం వెళ్ళి మూలా నక్షత్రం కూడా వచ్చి ఈ రోజున రెండు నక్షత్రాల మధ్యలో ద్వాదశి తిథి రావడం, తిథి ద్వాదశి రావడం విశేషం. వినాయకుడికి మేనల్లుడు విష్ణుమూర్తికి వినాయకుడు మేనల్లుడు ఎలాగో మణికంఠుడు అనంతపద్మనాభ స్వామి దశావతారాల్లో అన్ని అవతారాల్లో ఆయనకి ఇష్టం. ఇంకా వైభవంగా చెప్పాలయ్యా ఏమిటి అని అంటే, నిజంగా మకర సంక్రాంతి రోజున అక్కడ శబరిగిరి శబరిగిరి క్షేత్రంలో సంక్రాంతి రోజున మనం చూసేటువంటి క్షేత్రంలో శబరి శబరి క్షేత్రంలో మకర జ్యోతి దర్శనం మనం ఇక్కడి నుంచి ఆత్మ ద్వారా అదే మనస్సు ద్వారా చూస్తాం, టీవీలో చూస్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళిన వాళ్ళు చూసేస్తుంటారు. అక్కడికి వెళ్ళలేని వారు కొందరు ఉంటారు కదా, అటువంటి వారి కోసం సంక్రమణ దినం రోజునే ఏర్పాటు చేద్దామనే ఆలోచన రావడం చాలా విశేషం. కాబట్టి అందరూ కూడా కాస్త ఈ కాసేపు ఈ కాసేపు ఒక అరగంట ఒక అరగంట కాసేపు అందరూ కూడా శరణఘోషతో మారు మునిగిపోవాలి. క్షీరపురి శరణమయ్యప్ప శరణమయ్యప్ప అంటే స్వామివారు శరణు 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 అంటే స్వామి నువ్వే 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 నువ్వే, నిన్నే నువ్వు తప్ప నాకు వేరెవరు లేరయ్యా అనే అర్థం. శరణు శరణు శరణం శరణం అయ్యప్ప, ఏదో ఒక నామం మీకు నచ్చిన నామం. మేము ఇక్కడ పూ మకర జ్యోతి మీ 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 యొక్క లెక్కలో మకర జ్యోతి, మా లెక్కలో అఖండ దీపం వెలిగిస్తున్నాం. అందరూ కూడా నమస్కారం చేసుకొని అందరూ రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సదం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వబాధా వినిర్ముక్త ధనధాన్య సమన్విత మనుష్యో మత్ ప్రసాదేన మమ అనుకోండి అందరూ భవిష్యతి న సంశయ. శ్రీ మకర జ్యోతి స్వరూప అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ఎవరో కర్పూరము సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల కైలాస కుటుంబం స్వరూపం అన్నమాట. నందీశ్వరుడి దగ్గర నుంచి అయ్యప్ప స్వామి వారి వాహనం వరకు పార్వతీ పరమేశ్వరులు, సుబ్రహ్మణ్య స్వామి, ఆయన భార్య, ఆయన వాహనము నెమలి, వినాయకుడు, ఆయన వాహనం అనింద్యుడు, ఇట్లా అందరూ కూడా కైలాస కుటుంబ స్వరూపం ఆ కర్పూరం. ఓం అయ్యా అయిందా? అది వెలిగించాలి. ఓం శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్య బుద్ధిరూపేణ జనస్తుతే స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే. కళాకాష్ఠాదిరూపేణ పరిణామ పరాయణే విశ్వస్యై భరతే శక్తే నారాయణి నమోస్తుతే. ఓం కొబ్బరికాయ తీసుకొని మీ మనసులో ఉన్న కోరిక తెలియజేయండి. ఏమని కోరిక? స్వామి, నేను అనుకున్న దానికన్నా నాకు ఏది బాగుంటుందో నువ్వే ఇవ్వాలి, అదే కోరిక. నీ ఇష్టం ఇంకా నేను అనుకున్న దానికంటే ఇంకా గొప్పగా ఉండాలి.
మందిరం చూడండి.
ఓం స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అనాథరక్షకనే ఓం స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
హరిహర సుతనే
శరణమయ్యప్ప.
అనాథ రక్షకనే
శరణమయ్యప్ప.
ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప.
శబరిగిరి నివాసినే
శరణమయ్యప్ప.
మమ హృదయ నివాసినే
శరణమయ్యప్ప.
కన్నిమూల గణపతి భగవానే
శరణమయ్యప్ప.
వేల్ వేల్ మురుగనవే అయ్యప్ప శరణు శరణము అయ్యప్ప అయ్యప్ప శరణం శరణమో అయ్యప్ప అయ్యప్ప శరణం శరణమో అయ్యప్ప అయ్యప్ప శరణం
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమో అయ్యప్ప.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపుడే.
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపుడే.
శరణమయ్యప్ప.
సమస్తాభిరక్షాంత మూర్తియే.
శరణమయ్యప్ప.
పవిత్రాంబరధిపతియే.
శరణమయ్యప్ప.
చీరాల ధర్మశాస్త్రాలే.
శరణమయ్యప్ప.
ఓంకార స్వరూపుడే.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపుడే.
శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.